న్యూమరాలజీ చాలా విషయాలు చెప్తోంది. మీరు పుట్టిన నెలను బట్టి మీ లవ్లీ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు. ఏ నెల వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. జనవరిలో పుట్టిన వాళ్ళు జనవరిలో పుట్టిన వాళ్ళు సహజంగా ఇండిపెండెంట్గా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువ. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకుంటారు. ఎదుటివారి తప్పుల్ని, బలహీనతల్ని చూడరు. చాలా నిజాయితీగా ప్రేమిస్తారండోయ్. ఫిబ్రవరి ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అయితే అందరితో కలవలేని బిడియం ఉంటుంది. నిజాయితీగా, గౌరవంగా ఉంటారు. అంతేకాదు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఇక మార్చి మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ట్రావెలింగ్ అంటే ఇష్టపడతారు. సిగ్గెక్కువ, అయితే ప్రేమ కలిగి ఉంటారు. కాస్త నిర్మోహమాటం ఎక్కువే, బట్ చాలా నిజాయితీగా ఉంటారు. ఇక ఏప్రిల్ ఏప్రిల్లో పుట్టినవారు డైనమిక్ అండ్ యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు. వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి స్నేహితులు కావాలి. మే మే నెలలో పుట్టినవారు వాళ్ళ సొంత నిర్ణయానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మ్యూజిషియన్స్, యాక్టర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కష్టపడతారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు. ఎక్కువ మంది పిల్లలు ఉండటాన్ని ఇష్టపడరు. జూన్ నెల జూన్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా అసూయ కలిగి ఉంటారు. కానీ చాలా రొమాంటిక్గా ఉంటారండోయ్. వీరు మంచి లవర్స్, చాలా సాన్నిహిత్యంగా ఉంటారు. జులై జులైలో పుట్టిన వాళ్ళు చాలా జాలి కలిగి ఉంటారండి. నిజాయితీగా కూడా ఉంటారండి. వాడి రిలేషన్స్ బాగా కాపాడుకుంటారు. వీళ్ళని అర్థం చేసుకోవడం కష్టమైనా ఒకసారి హర్ట్ అయ్యారంటే మాత్రం రికవర్ అవ్వడానికి సమయం పడుతుంది. ఇక ఆగస్ట్ ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు సమాజానికి మూల స్తంభాలు లాంటి వాళ్ళు. ఇతరులను ప్రోత్సహిస్తారు. తేలిగ్గా డబ్బు సంపాదిస్తారు. చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటారు. అలాగే రొమాంటిక్, కేరింగ్, లవింగ్గా ఉంటారు. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ల పెద్ద వీక్నెస్ డిప్రెషన్. వీళ్ళు చాలా త్వరగా కాంప్రమైజ్ అవుతారు. చాలా కేర్ఫుల్గా ఉంటారు. చాలా నిజాయితీగా, సెన్సిటివ్గా, నాలెడ్జ్ కలిగి ఉంటారు. సీక్రెట్స్ని దాచుకుంటారు, ఫీలింగ్స్ని చెప్పరు. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్. లక్ష్యాలను సాధిస్తారు. చాలా ఎమోషనల్గా ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు, అలాగే ఇష్టపడతారు కూడా. అలాగే వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటారు. కొన్నిసార్లు మాత్రం పాపం కాన్ఫిడెన్స్ కోల్పోతారు. ఇక నవంబర్ నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు మాత్రం అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. కొన్నిసార్లు చాలా సెన్సిటివ్ ఫీల్ అయి ఒత్తిడికి గురవుతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎమోషన్స్ను కూడా కంట్రోల్ చేసుకోగలుగుతారు. అంతే కదండి, చాలా రొమాంటిక్గా ఉంటారు.
ఇక డిసెంబర్ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అవుతారు. చాలా తేలిగ్గా లక్, వెల్త్ పొందుతారు. ఓర్పు తక్కువ, పొగడ్తలు మాత్రం ఇష్టపడతారు. <laughs> అదండి ఏ నెలలో పుడితే వాళ్ళ జాతకాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా మనం తెలుసుకున్నాం కదా. అదండి, ఇవి చాలా ఆసక్తికరంగా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్ చాలా చాలా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా వెరీ సింపుల్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా అనేక ఆశ్చర్యకరమైనటువంటివి అద్భుతమైన విషయాలు తెలుసుకోండి. దాంతోపాటు మాకు చిన్న సలహాని సూచనని కూడా పంపించండి. పంపిస్తారు కదా.